పెదబయలు ఏకలవ్య నోడల్ స్కూల్, లకేపుట్టు గ్రామం.
టాయిలెట్స్ లోపల ఉన్నాయి.
మొత్తం ఎన్ని కోట్లు?
అది నాకు తెలియదు సార్, సీనియర్ ఇంజనీర్.
మూర్తి, నేను ఓఎస్డి గురుకులం ఐడిఏ పాడేరు మరియు కాన్వెంట్ ప్రిన్సిపల్. ఈరోజు పెదబయలు ఈఎంఆర్ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గిరిజన విద్యార్థుల కోసం సిబిఎస్ఈ సిలబస్తో నూతనంగా ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ స్థాపించడం జరిగింది. 2020-21 నుంచి ఈ పెదబయలు పాఠశాల ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం వారు గిరిజన విద్యార్థులందరికీ కూడా ఉచితంగా సిబిఎస్ఈ విద్యాబోధనలో 6వ తరగతి నుంచి +2 వరకు కూడా ఉచితంగా విద్యను అందించడం జరుగుతుంది ఈ పాఠశాలలో. అదేవిధంగా ఈ పాఠశాల 16 కోట్లతో కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నిర్మించడం జరిగింది. దీనిని రేపు గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు వర్చువల్ విధానంలో జార్ఖండ్ నుంచి 12 గంటలకు ప్రారంభించడం జరుగుతుంది. దానిలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవ ఎంపీ గారు మరియు జడ్పీ చైర్పర్సన్ గారు మరియు లోకల్ ఎమ్మెల్యే గారు మరియు ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అందరూ కూడా విచ్చేయడం జరుగుతుంది. ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ పాఠశాల నిర్మాణానికి సీతగుండ పంచాయతీ లకేపుట్టు గ్రామస్తులు భూములు దానం చేశారు. వాళ్ళకు ఉపాధి కల్పిస్తామని అప్పట్లో ఐటీడీఏ పిఓ, జిల్లా కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. వాళ్ళ గురించి ఏమైనా చర్యలు తీసుకున్నారా?
దానిలో భాగంగా ఆల్రెడీ మొత్తం 7 పాఠశాలలు కొత్తగా మనకు వచ్చాయి. ఈ 7 పాఠశాలలో ఎంతమంది భూమి ఇచ్చారు, ఇచ్చిన భూములు ప్రభుత్వానివా జిరాయితీ భూములా అని సర్వే చేయడం జరుగుతున్నది. వాళ్ళకి అనుగుణంగా వచ్చే కాబోయే విద్యా సంవత్సరంలో నూతనంగా ఇంచుమించు ప్రతి పాఠశాలకు 6 నుంచి 8 పోస్టులు నాన్ టీచింగ్ రావడం జరుగుతున్నది. అవి ప్రపోజ్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నాయి. అవి రాగానే కలెక్టర్ గారి సమక్షంలో వారికి జీవనోపాధి కల్పించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
నేనేం చెప్తాను, ఏం లేదు సార్, సార్ చెప్తారు.
నమస్కారం అందరికీ. నా పేరు సత్యనారాయణరావు. కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలో National Education Society for Tribal Welfare Tribal Students NESTS అధీనంలో ఈపీఐఎల్ ద్వారా ఈ శాశ్వత భవన నిర్మాణాలు, school building, girls and boys hostel, kitchen and dining, warden quarters ప్రస్తుతం ఫేజ్ 1లో తయారు చేయడం జరిగింది. రెడీ అయినాయి పూర్తిగా. రేపు గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు జార్ఖండ్ నుంచి వర్చువల్ విధానంలో ఈ స్కూల్స్ని ప్రారంభిస్తున్నారు. ఇండియా అంతా 40 స్కూల్స్, 25 కొత్త స్కూల్స్ శంకుస్థాపన చేస్తున్నారు. ఆ భాగంగా ఇక్కడ ఈ ఫేజ్ 1 16 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించడం జరిగింది. ఫేజ్ 2లో స్టాఫ్ క్వార్టర్స్, గ్రౌండ్స్, మరొక hostel blocks, another block 2 of boys and block 2 for girls చేసి పూర్తి షేప్లో ఈ స్కూల్ని మరొక సంవత్సరంలో అందుబాటులో తేవడం జరుగుతుంది. ప్రస్తుతం ఫేజ్ 1 రేపు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి గౌరవ ఎంపీ గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ప్రెసిడెంట్ గారిని, ఎంపీటీసీ, జడ్పీటీసీ గారిని అందరిని ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమం రేపు మధ్యాహ్నం జరుగుతుంది. దీన్ని ఈ ప్రాంత గిరిజన విద్యార్థులు ఉపయోగించుకొని మరింత అభివృద్ధిలోకి రావాలని ఆశిస్తూ thank you.